హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ పదహైదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మార్కెట్కి వచ్చిన కాయల విషయం కావచ్చు, అలాగే రేటు విషయం కావచ్చు, లేట్ చేయకుండా ఇక తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం ఆరు వందల యాభై టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఆరు వేల రూపాయలతో నుంచి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా వచ్చేసి పదివేలు అయితే పోయింది. పదకొండు వేల తా నుంచి పద్నాలుగు వేల మధ్యన ఎక్కువ శాతం లాట్లు అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహైదు వేలు అనేది ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అయితే వేసినారు. Today mosambi rates starting prices six thousand, top rate fifteen thousand Anantapur market. Okay friends, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.